గుడి వెనక సెక్యూరిటీ పకడ్బందీగా ఉండాలి.
Everything okay sir. Over.
Over. CM బయలుదేరారు, అందరూ అలర్ట్గా ఉండండి. Over.
This is squad number 5. Stage చుట్టూ మెటల్ డిటెక్టర్ పెట్టి చెక్ చేస్తున్నారు సార్. ఓవర్. ఇంట్లో చెప్పొచ్చావయ్యా?
ఏం పెద్దయ్యా, వచ్చేవాళ్ళు ఒళ్ళు తెలియకుండా కాళ్ళు తోలుతున్నారు. ఈ ముసలి వయసులో నువ్వైనా చూసి రాకూడదా?
ముసలితనం వస్తేనే చూపు మందగిస్తుంది కదా. అవును, ఇంతమంది జనం ఉన్నారు, గుళ్ళు విశేషమా?
కాదయ్యా, ఆర్కే గారు Padavi Pramanam చేయబోతున్నారు.
హైదరాబాద్ వదిలేసి ఇక్కడికి వచ్చారే, చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తానికా?
నీ కొళ్ళు బలిసింది. దెబ్బలు తగిలాయన హెల్ప్ చేయడానికి వస్తే చాలా ఓవర్గా మాట్లాడుతున్నావే. సర్లేరా, పక్కనుండే హాస్పిటల్కి తీసుకుపోతా.
వద్దండి, పక్కన ఏదైనా పార్కుంటే అక్కడికి తీసుకెళ్ళండి, కాసేపు పడుకుంటే సరిపోతుంది.
సరే రాపోదాం. సీఎం వచ్చే టైం అయింది, ఇంకో అరగంటలో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
జాగ్రత్త, పోలీసు వాళ్ళ పెళ్లి మొగ్గలు వేయచ్చా? గాలి వీస్తేనే పడిపోయేవాళ్ళు ఆ శివానెలా పట్టుకుంటారయ్యా?
నువ్వేం మాయ చేసావో గానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసున్న.